కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనం. నీవు ఇజ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదు అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంటను వారు అనుభవించి నీ సన్నిధిలో వర్ధిల్లినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులు అందరూ సంతోషంగా ఉన్నారా? హ్యాపీగా ఉన్నారా? ఏం హ్యాపీ బ్రదర్, సమస్యలతోటి చచ్చిపోతున్నాం అంటారా? నో. సమస్యల వైపు చూసేవారికి చావే కనిపిస్తుంది, యేసయ్య వైపు చూసేటువంటి వారికి జీవం కల్పిస్తుంది. హల్లెలూయా. జీవం కలిగిన దేవుడు మన దేవుడు. నిన్ను జీవింపజేస్తాడు, నీ సమస్యల నుంచి విడిపిస్తాడు. నీ బంధకాలు ఎటువంటివైనా సరే, నువ్వు వెళ్తున్న పోరాటాలు ఎటువంటివైనా సరే నిన్ను విడిపించి గొప్ప చేస్తాడు. 97వ కీర్తన 15వ వచనంలో మన యేసయ్య అంటున్నాడు, శ్రమలో నేను నీకు అంటే మనందరికీ కూడా తోడుగా ఉన్నాడు అంటే. హల్లెలూయా. నువ్వు శ్రమల్లో ఒంటరి కాదు, శ్రమల్లో మన యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మనం విడిపించుతాడంట. దేవునికి స్తోత్రం. గొప్ప చేస్తాడంట. హల్లెలూయా. Thank you, thank you, thank you Jesus. శ్రమల్లో విడిపించి గొప్ప చేసే దేవుడు మనకు ఉన్నాడు, నువ్వు నమ్మినట్లయితే. కాబట్టి ఈ రోజున మరి ఎక్కడున్నాడు యేసయ్య? స్తుతుల మీద ఆసీనుడై ఉన్నాడంట. హల్లెలూయా. అసలు మన యేసయ్య చిరునామా ఏంటి? దేవునికి ఇంటి పేరేంటి? దేవుని ఇంటి పేరు లేదు, దేవునికి ఇంటి పేరు లేదు, మనమే ఆయన ఇంటి పేరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యాకోబు దేవుడు అని చెప్పి యాకోబు పేరు దేవుని నామానికి ముందు కనబడుతుంది. మనమే ఆయన చిరునామా. హల్లెలూయా. ఎలాగా? మీరు దేవుని ఆలయమై ఉన్నారు. చూసారు, అడ్రస్ చెప్పమంటే దేవుడు ఏం చెప్తున్నాడు? మీరే నా అడ్రస్. మీ ఇంటి పేరేంటి యేసయ్యా? మీరే. ఏమంటున్నాడు దేవుడు? ఎవరికన్నా పేరుకు ముందు ఏముంటుంది? సర్నేమ్ ఉంటుంది. ఎవరికన్నా పేరుకు ముందు ఏమంటారు? సర్నేమ్ అంటారు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుకి సర్నేమ్ ఏంటంట? నువ్వు నా ముందుండు, నువ్వే నా సర్నేమ్. కాబట్టి యాకోబు దేవుడు, దేవునికి స్తోత్రం కలుగును కాక. ఇస్సాకు దేవుడు, అబ్రహాము దేవుడు, దేవునికి స్తోత్రం. కాబట్టి మనల్ని ఆయన ఇంటి పేరుగా మార్చేసుకున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనమే ఆయన చిరునామాలు అన్నమాట. ఏంటంట? మీరు దేవుని ఆలయమై ఉన్నారని పవిత్ర గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి మనమే ఆయన అడ్రస్లం. ఓ క్లారిటీ వచ్చేసిందా? దేవుని అడ్రస్ అందరికీ తెలిసిపోయింది, నువ్వే దేవుని అడ్రస్. దేవుని ఇంటి పేరు అందరికీ తెలిసిపోయింది, దేవుని ఇంటి పేరు కూడా నువ్వే. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనం చూసినట్లయితే దేవుని కుర్చీ, దేవుని టెలిఫోన్ నెంబర్, దేవుని యొక్క లేఖ అంటే ఉత్తరం, దేవుని చిరునామా అనేటువంటి నాలుగు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఓ వినలేదా ఎప్పుడును? నిజమా బ్రదర్, దేవుని కుర్చీ ఉన్నది? ఎస్. దేవుని కుర్చీ ఉన్నదా? ఉన్నది. ఇంకా టెలిఫోన్ నెంబర్ కూడా ఉందా దేవుడికి? ఎస్, దేవుడికి కూడా టెలిఫోన్ ఉన్నది. నువ్వు నేను సెల్ ఫోన్ వాడుతున్నట్టే దేవుడు కూడా టెలిఫోన్ ఉన్నది. దేవుడికి ఒక లేఖ ఉత్తరం కూడా ఉన్నది. దేవుడికి చిరునామా. ఈ నాలుగు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. మనం ధ్యానిద్దాం ఇప్పుడు, తెలుసుకుందామా? సరే, ఫస్ట్ ఏంటంటే దేవుని కుర్చీ. దేవుని కుర్చీ ఏంటంటే, దేవుడు కూర్చునే కుర్చీ ఏంటంటే ఇదే 22వ కీర్తన 3వ వచనం.
నీవు ఇజ్రాయేలు చేయు స్తోత్రములపై ఆసీనుడు అయి ఉన్నావు. ఆసీనం అంటే ఏంటంటే కూర్చోవటం, కూర్చోవటం అనమాట. దేని మీద కూర్చున్నాడు? స్తుతుల మీద. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు గమనించినట్లయితే నీవు ఇజ్రాయేలు చేయు స్తుతుల మీద స్తోత్రార్హుడు ఆసీనుడు అయి ఉన్నావు అని దావీదు రాజు గారు యెహోవాను గురించి గానం చేశాడు, పాడాడు. దేవుడు ఎక్కడ ఆసీనుడవుతాడో దావీదు గారికి బాగా తెలుసు. ఇది ఆయన వైఖరి, ఇది ఆయన యొక్క వైయక్తమైనటువంటి, అంటే ఆయన పర్సనల్ అనుభవం అనమాట. దావీదు గారి యొక్క పర్సనల్ అనుభవం. విశ్వాసులు చెల్లించేటువంటి స్తుతులే దేవునికి ఆసనాలు. కొంతమంది క్రైస్తవులు ప్రార్థనకు బాగా అలవాటు పడిపోయి స్తుతిని విస్మరిస్తూ ఉంటుంటారు. ఓన్లీ ప్రార్థన చేస్తారు. ప్రార్థన ఒక రిప్లై కార్డు లాంటిది అనమాట. అది దేవుని దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తుంది. యాకోబు దర్శనంలో ఎక్కుతున్నటువంటి దిగుతున్నటువంటి దేవదూతలు దీన్నే చూస్తున్నారు, సూచిస్తూ ఉన్న ప్రియులరా. కానీ స్తుతి అలా కాదు, దేవుని దగ్గరకే, అనగా ఆయన కంఠహారంలాగా ఉండిపోతుంది. గమనించాలి ప్రియులారా, నువ్వు ప్రార్థన చేస్తే రిప్లై కార్డు లాగా నీకు తిరిగి వచ్చేస్తుంది, నీ ప్రార్థనకు ప్రతిఫలం వస్తుంది. స్తుతి తిరిగి రాదు. స్తుతి దేవునికి కంఠహారంలాగా ఉండిపోతుంది, దేవుని దగ్గరే ఉండిపోతుంది. దేవుని దగ్గరికి తిరిగి రాంది ఏంటంటే, దేవుని దగ్గర నుంచి తిరిగి రాంది ఏంటంటే స్తుతి. హల్లెలూయా. తిరిగి రాంది దేవుని దగ్గర ఉంచుకునేది మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటే స్తుతించడం నేర్చుకోండి. హల్లెలూయా. స్తుతించడం నేర్చుకుంటే అది తిరిగి రాదంట, అది దేవుడి దగ్గర పెట్టుకుంటాడంట, అది దేవుడి దగ్గర ఉంటుందంట. నువ్వు ప్రార్థించావంటే నీ ప్రార్థనకు జవాబు తిరిగి వచ్చేస్తుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ దేవుని దగ్గరకు మరి వెళ్ళి తిరిగి వస్తుంది నీ యొక్క ప్రార్థనకు జవాబు. యాకోబు దర్శనంలో ఎక్కుతున్నటువంటి దిగుతున్నటువంటి ఆ దూతలు దీనినే సూచిస్తూ ఉన్నాయి. కానీ స్తుతి అలా కాదు ప్రియులారా, దేవుని దగ్గరే, అనగా ఆయన కంఠహారంలో ఉండిపోతుంది. అధికారులకు గౌరవ సూచనగా పూలమాల వేస్తే అది ప్రీతికరంగా వారు స్వీకరించి తమతో పాటు తీసుకుని వెళ్ళిపోతారు కదా. అలాగే స్తుతి దేవుని దగ్గరే ఉంటుంది. స్తుతి అనగా దేవునికి వందనాలు చెల్లించడం. ప్రార్థన, స్తుతి ఒక్కటే కాదు. ఎవరో ప్రశ్న వేశారు నన్ను, అన్న ప్రార్థనకి స్తుతికి ప్రైజ్కి ప్రేయర్కి తేడా ఏంటి, ప్రైజ్కి తేడా ఏంటన్నా ఎవరో ప్రశ్న అడిగాడు. కాబట్టి మీ ప్రశ్నలన్నీ క్లారిటీ అవుతుంది అనుకుంటున్నాను. అందుకనే ప్రతి వర్తమానం వినాలి. ప్రతి వర్తమానం వింటే ప్రతి డౌట్ క్లారిఫై అయిపోతుంది. చాలామంది ప్రతి వర్తమానం వినరు, కొన్ని మాత్రమే వింటుంటారు. సో ఈరోజు ఫుల్గా ఈ వర్తమానం వింటే చాలా మట్టుకి క్లారిటీ వచ్చేది మీకు అందరికీ కూడాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన స్తుతి ఒక్కటే కాదు. స్తుతి దేవుని సింహాసనం అయితే స్తుతి చెల్లించే వారికి కూడా అది శోభస్కరం అంటారు. దావీదు రాజు స్తుతి ప్రాముఖ్యత తెలుసుకున్నటువంటి మరి దావీదు కాలం స్తుతిని గురించి రాసింది ప్రియులారా. హల్లెలూయా. ఆయన గళం స్తుతిని గురించి పాడింది, ఆయన పాదం స్తుతిని గురించి నాట్యం చేసింది. క్రైస్తవుల్లో నూటికి ఒక్కసారే ఒక్కరే స్తుతి చెల్లించేటువంటి వారు. క్రైస్తవుల్లో నూటికి ఒక్కరే ఉన్నారంటే స్తుతి చెల్లించేటువంటి వారు అన్నాడు ఒక పాస్టర్ గారు, ఒక భక్తుడు అన్నాడంట. ఇది వాస్తవం, ఇది వాస్తవం నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. లూకా సువార్తలు మీరు గమనించినట్లయితే లూకా సువార్త 17వ అధ్యాయం 16వ వచనం మనం చదివినట్లయితే అక్కడ గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. 10 మందిలో ఒక్కడే, 100 మందిలో. ఇక్కడ గమనించాలి ప్రియులారా, క్రైస్తవుల్లో 100కి ఒక్కరే స్తుతి చెల్లించేవారు ఉన్నారంట. ఇది వాస్తవమే. లూకా సువార్త 17:16 చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు మరి ఏథెన్సులో ఉన్నటువంటి వారికి రాసినటువంటి మొదటి లేఖలో 5వ అధ్యాయం 16 వచనంలో ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, అది దేవుని చిత్తమన్నాడు. ప్రతి విషయమునందు అంటే మేలుల్లో చెల్లించుడి, అది దేవుని చిత్తమన్నాడు. ప్రతి విషయమునందు అయితే మేలుల్లో, కీడుల్లో, లాభాల్లో, నష్టాల్లో, కష్టాల్లో, సుఖాల్లో అని అర్థం అనమాట. ఓ కష్టాల్లో కూడానా? నేను స్తుతి ఎప్పుడు చెల్లింతానంటే నాకు ఏదైనా ఓ thank you Jesus ఉద్యోగం ఇచ్చినందుకు. ఉద్యోగం పోతే స్తుతి లేదు, ఏమీ లేదు, ఇంకా నా స్థితే ఘోరంగా ఉంటుంది, ఇంకా నేను స్తుతులు ఏం చెప్తాను? ఇది చాలామంది చేసే పెద్ద పొరపాటు అనమాట. నువ్వు అనుకున్న ఉద్యోగం రాకపోయినా, నీ జీవితం అనుకున్నట్టు లేకపోయినా, నీ జీవితంలో ప్రతికూల పరిస్థితులు ఎదురైన స్తుతికి నాన్ స్టాప్ ఉండాలన్నమాట. స్తుతి నీ పరిస్థితిని బట్టి కాదు, స్తుతి స్థితిని బట్టి స్తుతించేటువంటి కాదు, స్థితిని బట్టి స్తుతించేటువంటిది స్థితి కాదు. హల్లెలూయా. నీ స్థితి మారినా స్తుతి మారకూడదు. స్తుతి నీ స్థితిని మారుస్తుంది కానీ స్థితి, ప్రియులు గమనించాలి, స్తుతి నీ స్థితిని మార్చేస్తుంది కానీ నీ స్థితి స్తుతిని మార్చకూడదు. అర్థమైతా? నీ పరిస్థితి ఎలా ఉన్నా సరే అది మాత్రం స్తుతిని మార్చకూడదు. ఇక్కడ యెహోషువ గ్రంథం 6:26లో చూసినట్లయితే యెరికో గోడలు కూలింది స్తుతుల ద్వారానే. హల్లెలూయా. యెషయా గ్రంథం 6:4లో చూసినట్లయితే దేవాలయ గడప కమ్ముల పునాదులు అదిరింది స్తుతుల ద్వారానే. అపోస్తలుల కార్యములు 16:26 చూసినట్లయితే పౌలు సీలల బంధకములు తెంచబడింది స్తుతుల ద్వారానే. సౌలులో ఉన్నటువంటి దురాత్మ వెళ్ళింది స్తుతుల ద్వారానే. స్తుతుల ద్వారా అద్భుతాలు జరిగాయి. స్తుతి దేవునికి ఆసనం కూడా. కాబట్టి దేవుడు నీ సంఘంలో, నువ్వు వెళ్తున్న సంఘంలో, నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ హృదయంలో ఆసీనుడు కావాలనుకుంటే స్తుతి చెల్లించాలి. హల్లెలూయా. చెల్లిస్తున్నారా? స్తుతి చెల్లించాలి. నెక్స్ట్ రెండో పాయింట్. మొట్టమొదటి ఏంటి? ఇప్పుడు దేవుని కుర్చీ ఏంటో తెలిసేసుకున్నాం, మన అందరికి తెలిసిపోయింది దేవుని కుర్చీ. రెండోది ఏంటంటే దేవుని టెలిఫోన్ నెంబర్. టెలిఫోన్ నెంబర్ ఏంటి? యిర్మీయా గ్రంథం 33 అధ్యాయం 3వ వచనంలో దేవుడి ఫోన్ నెంబర్ అనమాట. అది ఏమిటా ఫోన్ నెంబర్ అంటే చూస్తున్నాం. యిర్మీయా 33:3లో 333, అదే దేవుడి ఫోన్ నెంబర్. 3 3. నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. హల్లెలూయా. దేవుని టెలిఫోన్ నెంబర్ అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఫోన్ నెంబర్ 333 అన్నాడు జాన్ are rice అనేటువంటి భక్తులు. దేవుడు ఫోన్ నెంబరు 333 అన్నాడనమాట జాన్ are rice అనేటువంటి భక్తులు. అత్యవసర పరిస్థితుల్లో మనం ఈ నెంబర్కు ఫోన్ చేయాలి. మన పితరుడైనటువంటి అబ్రహాముకు, అతని కుమారుడైన ఇస్సాకు ఈ నెంబర్ బాగా తెలుసు. వారికి సంతానం లేనప్పుడు కరువుల్లో, కష్టాల్లో వాళ్ళు దేవునికి మొరపెట్టేటువంటి వారు. అందుకే వారు సంతానం, సిరులు, సంపదలు దేవుని ద్వారానే పొందుకున్నారు. ప్రతి టెలిఫోన్కు ఒక తాళం, ఒక తాళపు చెవి ఉంటుంది. గమనించాలి ప్రియులరా. కాబట్టి ఈ తాళపు చెవి ఏంటంటే భూమి మీద మీరు దేనిని విప్పుదురో అది పరలోకమందు విప్పబడును. మత్తయి సువార్తలో మనం చూస్తూ వచ్చున్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? యేసు ప్రభు శిష్యులతో చెప్పాడు అనమాట, విప్పే అధికారం ఆయన పిల్లలకు ఆయన ఇచ్చాడు. విప్పుట ప్రార్థన ద్వారా సాధ్యమవుతుంది కనుక ప్రార్థన అనే తాళపు చెవిని ప్రభు మనకిచ్చాడు. ప్రార్థించే ప్రతి వ్యక్తి విప్పే అధికారం కూడా కలిగి ఉంటాడు. విప్పుట మన సొంతం అయితే యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ప్రతి అవసరం తీర్చబడుతుందని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఫిలిప్పీ 4:19 ప్రకారం దేవుని ఫోన్కు, దేవుని టెలిఫోన్కు మనకు మధ్య విజ్ఞాపన అనేటువంటి బంగారు తీగను దేవుడు ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ టెలిఫోన్ పనిచేయాలంటే వైర్ ఉండాలి. ఆ వైర్ ఏంటంటే విజ్ఞాపన, విజ్ఞాపన. హల్లెలూయా. నెంబర్ 1 దేవుని కుర్చీ తెలిసింది. నెంబర్ 2 దేవుని టెలిఫోన్ నెంబర్ తెలిసింది. నెంబర్ 4 దేవుని లేఖ. హల్లెలూయా. దేవుని లేఖ చూద్దాం. యెషయా గ్రంథం యోహాను సువార్త 3:16. యోహాను సువార్త 3:16 చూసినట్లయితే దేవుడు పరలోకం నుంచి భూమి మీద ఉన్నటువంటి సంఘమైనటువంటి తన వధువుకు ఒక ప్రేమలేఖ రాశాడు. బైబిలే ఆ ప్రేమలేఖ. అమెరికా దేశంలో ఇరువురు ప్రేమికులు ఉండేవారంట. ప్రియుడేమో మంచి రచయిత, చాలా మరి ప్రేమతో ఆకర్షణగా ఉత్తరాలు రాసేవాడంట. ప్రతిదినం ఆయన రాసేటువంటి ఆ ఉత్తరాలు ఒక పెద్ద కట్టగా తయారయ్యంట. ఆ ఉత్తరాలు ఏం చేసిందంటే ఆమె చాలా పవిత్రంగా దాచింది. వారి ప్రేమ దినదిన ప్రవర్ధమానం చెంది పెండ్లి వరకు దారితీసింది. వివాహానంతరం వారి దాంపత్య జీవితం ఎక్కువ దినాలు కొనసాగలేదు. యుక్త వయసులోనే తన ప్రియుని కోల్పోయినటువంటి విధవరాలైంది ఆ స్త్రీ. కుటుంబ పోషణ భారమైంది. ఉద్యోగం సంపాదించడానికి సిఫార్సులు అంటే రిఫరెన్సులు లేనటువంటి అనాథగా మిగిలిపోయింది ఆ భార్య. అటువంటి భార్యకు ఒక ఆలోచన కలిగింది. రచయిత అయినటువంటి తన భర్త ప్రేమతో చక్కని సరళతో రాసినటువంటి ఆ ఉత్తరాలను ఒక గ్రంథంగా అచ్చువేయించాలన్నది. నా భర్త ఎన్నో ప్రేమలేఖలు రాశాడే, వీటన్నిటిని కూడా ఒక అచ్చు వేస్తే, ఒక బుక్ తయారు చేస్తే, ప్రింట్ చేయిస్తే అని ఒక తలంపు వచ్చింది. తన తలంపు కార్యరూపం దాల్చింది, ఒక గ్రంథంగా తయారైంది. అమెరికాలోనే చాలామంది యువత యువకులను ఆ గ్రంథం ఆకర్షించడం మాత్రమే కాకుండా తన ఒక పేరును ధనాన్ని సంపాదించి పెట్టాయి ఆ స్త్రీకి. హల్లెలూయా. వింటున్నారా? అలాగే దేవుడు తన ప్రియ సంఘానికి రాసిన 66 ఉత్తరాలు ఒక గ్రంథంగా కూర్చబడి బైబిల్ అని చెప్పి ప్రేమ సందేశం అని చెప్పి పిలువబడుతుంది. వ్రాత శిష్యులది అయినా కానీ మాట దేవునిది. బైబిల్ గ్రంథం యొక్క ఖరీదు అత్యధికం, అత్యల్పం. మొట్టమొదటి బైబిల్ ప్రతి కొన్ని వేల రూపాయలకు అమ్ముడిపోయింది గనుకనే అది అత్యధికం. ఈనాడు బైబిల్ గ్రంథం నిరుపేద ప్రజలకు 10 రూపాయలకు కూడా లభిస్తుంది. కాబట్టి అది అత్యల్పం. ఈ రోజుల్లో బాగా అమ్ముడిపోయేటువంటి గ్రంథాలలో బైబిల్దే అగ్రాంబులం. హల్లెలూయా. ఎక్కువగా అమ్ముడయ్యేది బైబిల్ మాత్రం. కాబట్టి మనం ఈ బైబిల్ అనేటువంటి ఆ ప్రేమలేఖను చదివేటప్పుడు న్యూస్ పేపర్ని చదివినట్లు కాకుండా ఉత్తరంలాగే చదివేయాలి.
ఇప్పుడు గమనించాలి, ఉత్తరంలాగా చదవాలి. ఉత్తరాన్ని ఎంత ఇప్పుడు ఒక లవర్కి వచ్చినటువంటి ప్రేమ లేఖను ఎంత నీట్గా ప్రతి అక్షరం 10 సార్లు చదువుకుంటారు, అలాగా ఉత్తరంలాగా ప్రేమ లేఖలాగా చదువుకోవాలన్నమాట. దేవునికి స్తోత్రం. అంటే న్యూస్ పేపర్లో మనకు ఇష్టమైన అంశాలే చదువుతాం, తక్కిన వదిలేస్తాం. కానీ ఉత్తరాన్ని అలా కాదు, ఆరంభం నుంచి అంతం వరకు ప్రతి అక్షరం ప్రతి పులిస్టాపు చదివితేనే కానీ విషయాలను మనం అవగాహన చేసుకోగలుగుతాం. అలాగే బైబిల్ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా శ్రద్ధతో చదవాలి. అప్పుడే దేవుని సంకల్పం మానవుడు గ్రహించగలుగుతాడు. హల్లెలూయా. ఈ ప్రవచన వాక్యములను అనగా చదువువారు, వినువారు, గైకొనువారు ధన్యులు అన్నాడు భక్తుడు యోహాను ప్రకటన 1:3లో. అక్షరాస్యులు చదవాలి, నిరక్షరాస్యులు వినాలి. చదువు వారు వినువారు వాటిని గైకొనాలి. యేసుక్రీస్తు అనేటువంటి ఆ ప్రియునితో సంబంధ బాంధవ్యాలు గలవారే ఆయన గ్రంథాన్ని పఠించి పాటించగలుగుతారు. పఠించడం వేరు, పాటించడం వేరు. నా ప్రియమైనటువంటి స్నేహితులారా, ఆయన రాసిన ఈ లేఖ నీకోసమే. నెంబర్ 1 కుర్చీ, నెంబర్ 2 ఏంటంటే టెలిఫోన్ నెంబర్, నెంబర్ 3 ఏంటంటారు ప్రేమ లేఖ, దేవుని లేఖ. చివరిగా 4 చెప్పేసి 4 చెప్పేసి ముగిస్తాను నేను. దేవుడి చిరునామా మొదటి కొరింథీ 3:16 చూసినట్లయితే ఒక వ్యక్తి ఒక దైవజనుని దగ్గరికి వెళ్ళాడంట. దైవజనుని దగ్గరికి వెళ్ళి దేవుడు ఎక్కడున్నాడు, ఆయన అడ్రస్ చెప్పండి అని అడిగాడంట. మనలో చాలామంది ఉంటారు కదా ఈ రోజున కూడాను. ఒక విశ్వాసి వెళ్ళి పాస్టర్ గారి దగ్గరికి, అయ్యా పాస్టర్ గారు దేవుడు ఎక్కడున్నాడు, ఉంటేనే అడ్రస్ చెప్పండి అని అడిగాడంట. చెప్పండి మీరు ఇప్పుడు. దైవజనుడు నింబరిపోయి జవాబుగా ఏం చేశాడంట, దేవుని పాత సన్నిధిలోకి వెళ్ళి కనిపెట్టాడంట, ప్రార్థన చేస్తున్నాడంట. ఆయనకి జవాబు బైబిల్ నుంచే దొరికిందంట. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరుగరా అనేటువంటి మాట ఆయన కనిపించిందని పాస్టర్ గారికి. ఆయన నమ్మిన ప్రతి విశ్వాసి ఆయన అడ్రస్. ఆయన మనలో జీవిస్తున్నాడు కనుక మనమే ఆయన చిరునామా. ఆయన మన గృహంలో మన హృదయంలో నివాసం చేస్తున్నాడు. దేవునికి వందనాలు కలుగును గాక, ఆమేన్. ఎవరు ఆయన ఆలయాన్ని పాడు చేస్తారో వారిని నేను పాడు చేస్తానని ప్రభు సెలవిచ్చాడు. విశ్వాస హృదయంలో యేసుక్రీస్తు ప్రభు వారు జీవిస్తున్నప్పుడు మత్తు పదార్థాలతో, సిగరెట్లతో, మందుతో, బూతులతో, పనికి మాలినటువంటి వాటితో శరీరాన్ని అపవిత్రపరచుకోవడం వలన ఆయన దేవాలయాన్ని అపవిత్రం చేసినట్లు అవుతుంది. నువ్వు మాట్లాడే ప్రతి మాట, చేసే పని ప్రతిదీ హృదయంలోనికి వెళ్తుంది. కాబట్టి జాగ్రత్త. దాన్ని పాడు చేస్తే దేవుడు నిన్ను పాడు చేస్తాడు. ఒకసారి ఎవరు అడిగారంట, క్రైస్తవులు పొగ త్రాగవచ్చా అని. క్రైస్తవులు పొగ తాగడం సృష్టికర్తకు ఇష్టం అయ్యుంటే మరి ఏం చేసేవాడు? పొగ్గొట్టాన్ని, పొగ్గొట్టాన్ని కూడా మానవుని తలపై దేవుడు అమర్చుండేటువంటి వాడు కదా.
ఇవన్నీ యేసుక్రీస్తు ఆలయమైనటువంటి మానవ శరీరాన్ని అపవిత్రం చేసేవని చెప్పి గ్రహించాలి. పొగ్గొట్టాలు పైకి ఉండాలి కదా, కానీ మన నోసు నాసికా రంధ్రాలు కిందకుంటాయి. నిజంగా నువ్వు పొగ తాగడం దేవుని ఉద్దేశమైనట్లయితే ఈ నెత్తి మీద పెట్టేవాడు కదా నోసు, ఈ నోసు పట్టుకెళ్ళి నెత్తి మీద పెట్టేవాడు కదా. నీ యొక్క పొగ తాగడం దేవుని ఉద్దేశం అయితే నీ ముక్కు రంధ్రాలు పట్టుకెళ్ళి నెత్తి మీద పెట్టేవాడు, నోటితో పొగ తీసుకుని ముక్కుతో వదిలేటువంటి వాడు కదా. సో కాబట్టి ఆ రంధ్రాలు కిందకు ఉన్నాయంటే దేవుని ఉద్దేశం కానే కాదు. కాబట్టి ఈ రోజున చాలామంది ఎలా ఉంటారంటే మూడు రకాల విశ్వాసాలు ఉంటారు. ఉలిక్కిపడే విశ్వాసం, ఉలిక్కు పడతారన్నమాట విశ్వాసం. కొంతమంది ప్రకాశించే విశ్వాసం కలిగి ఉంటారు, మరి కొంతమంది గానం చేసే విశ్వాసం కలిగి ఉంటారు. ఎటువంటి విశ్వాసం కలిగి ఉన్నారు? దేవుని కుర్చీ, దేవుని యొక్క మరి ఈ మూడు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోవాలి. టెలిఫోన్ నెంబర్, దేవుని యొక్క లేఖ, దేవుని యొక్క చిరునామా, ఇవన్నీ కూడా మనమే అని చెప్పి గ్రహించే కృపను దేవుడు ఇక్కడ ఉన్న వారందరికీ అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.